Welcome back our channel. Hi friends, నేనైతే మ్యాంగో ఐస్ క్రీమ్ చేయబోతున్నాను. చూడండి మీరు. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా పాలు, చక్కెర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేడి చేసుకోవాలి పాలనైతే. సో అలా పాలు వేడవుతుంది. ఒక సైడు నేను పెద్ద మ్యాంగో తీసేసుకొని దాన్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. పీల్ తీసేసి కట్ చేసుకోవాలి. సో చూడండి, మనకు పాలు కూడా వేడవుతుంది. సో నేను మ్యాంగోస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను చూడండి. సో ఇలా గిన్నెలో వేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. సో మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మనము కాచి చల్లార్చినాం కదా పాలని, ఆ పాలని కూడా మనము మిక్సీ జార్లో పోసేసుకోవాలి. అందులోనే మనం చక్కెర వేసి వేడి చేసుకున్నాం కాబట్టి చల్లార్చిన పాలు చక్కెర వేసి కాచి చల్లార్చిన పాలను అయితే మనం ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, చాలా చిక్కగా వచ్చింది గుజ్జు అయితే. అదేనండి మ్యాంగో గుజ్జు ఐస్ క్రీమ్, మ్యాంగో ఐస్ క్రీమ్. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చిక్కగా కూడా వచ్చింది. కానీ నాకు ఈ ఐస్ క్రీమ్ క్యూబ్స్ చిన్నగా ఉండేసరికి జ్యూసీ జ్యూసీగా ఉన్న జ్యూస్ అయితే చాలా మిగిలిపోయింది. సో అందుకని నేను ఫస్ట్గా ఐస్ క్రీమ్ క్యూబ్లో అవి వేసేసుకొని మిలిగిన దాన్ని అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసాను చూడండి. దానిపై నుంచి ఒక ప్లాస్టిక్ కవర్ వేసేసి ఆ స్టిక్స్ కూడా పెట్టేశాను, మీరు చూడొచ్చు కూడా. సో చూడండి, అలా చిన్న చిన్న అక్కడ స్టిక్ పెడతాం కదా, అక్కడ చిన్నగా చాకుతోని కట్ చేసి నేనైతే స్టిక్ పెట్టేశాను. చూడు, మిలిగిన మిశ్రమాన్ని అయితే నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసేసి సేమ్ ప్లాస్టిక్ కవర్ వేసేసి మూత పెట్టేశాను. అలా పెట్టేసిన మిశ్రమాన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను చూడండి. ఒక 6-7 అవర్స్ తర్వాత తీసి చూస్తే షేప్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఐస్ క్రీమ్ షేప్ నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీన్ని తీయడానికి నాకు కొద్దిగా టైం పట్టింది. సో మీరు చూడొచ్చు. ఫస్ట్ అయితే మనం ఆ ప్లాస్టిక్ కవర్ని తీసేయాలన్నట్టు నేను చాకుతో కట్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్ని తీస్తున్నాను చూడండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. టేస్టీ కూడా ఎంత బాగా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మా పెద్ద పాప అయితే తినుకుంటా సూపర్ సూపర్ అని చెప్తుంది. సో మీరు చూడొచ్చు, చూడండి ఎలా తింటుందో. సో మీరు చూడొచ్చు, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే ఇలా ఇంట్లో చేసిన వాటిని అయితే. చూడండి ఎంత బాగా తింటున్నారో పిల్లలు. సో ఎలా ఉంటుందో అనేసి నేను కూడా టేస్ట్ చేస్తున్నాను చూడండి. నాకు భలే నచ్చింది, అంటే నేనే చేశాను కదా అందుకని నాకు కూడా ఫస్ట్ టైం నేను చేయడము, నాకు కూడా చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. సో అసలు ఐస్ క్రీమ్ షేప్ కరెక్ట్ వస్తుందో లేదో అని భయపడినా, కానీ చాలా బాగా వచ్చింది. 6-7 అవర్స్ తర్వాత తీశాను కదా, సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడు, పిల్లలైతే ఇష్టంగా తింటున్నారు. ఇది నాకు అది నీకు అనుకుంటా ఇద్దరు షేరింగ్ చేస్తుండ్రు. మొత్తం 6 పీసెస్ కదా, సో షేరింగ్ చేసుకుంటూ తింటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ప్లీజ్ సబ్స్క్రైబ్.